ఇది మొత్తం అయితే clean చేస్తున్నారు వైర్లు ఇవన్నీ పోతాయి. ఇక్కడ పైన ఉన్న ఈ గజ్జి గజ్జి వైర్లు అన్నీ పోతాయి. ఓన్లీ కరెంట్ వైర్లే ఉంటాయి, సర్వీస్ వైర్లు ఉన్న అవి. బాగుంది ఇదేదో. కాకపోతే నెట్కి మనకైతే ఇంటర్నెట్స్ అయితే మళ్ళీ వీళ్ళు టవర్ వేసి ఇవన్నీ ఎందుకు కట్ చేస్తారంటే కరెంట్ పోల్స్కి ఉన్నాయి కాబట్టి అలా కట్ చేస్తున్నారు అనమాట. వీళ్ళకి వీళ్ళకి సపరేట్ పోల్స్ వేసుకునే వరకు మనకు ఇంటర్నెట్ అనేది కష్టం. ఇంకా ఇంత వైర్లు ఇవన్నీ మళ్ళీ పెట్టడం అనేది చాలా టైం ఉంటుంది. చూడండి ఎన్ని ఎన్ని వైర్లు అసలు అక్కడ చూడండి, ఎన్ని వైర్లు అసలు ఈ ఒక్క దగ్గరే ఇంత ఉంది అంటే ఇంకా సిటీలో ఎన్ని ఉంటాయో చూడండి. వాళ్ళైతే మొత్తం కట్ చేస్తున్నారు. వర్క్ అయితే అవుతుంది. చాలా పెద్ద పెద్ద టీమే ఉంది. చాలా మార్నింగ్ నుంచి ఇంకా స్టార్ట్ చేసారు కరెంటు తీసేసి. అసలు ఇలా ఉంది కదా, ఎంత నీట్గా అయిపోతాయి చూడండి తర్వాత. చాలా ఉన్నాయి, కాకపోతే అక్కడ అంతా కట్ చేసింది వైర్, చూపిస్తా తర్వాత. ఇప్పుడైతే ఇట్లా పెద్ద పెద్ద అన్నీ చూడండి అసలు ఎంత దారుణంగా ఉన్నాయి. ఏ వైర్లు ఏ దేనియో తెలియకుండా ఫిక్స్ అయిపోయి ఉన్నాయి. ఇందుకు తోడు వర్షం, వర్షం లేకుంటే ఇంకా నీట్గా ఉండేది. వర్షం అయితే స్టార్ట్ అయింది. ఎక్కడ పడితే అక్కడ ఈ వైర్లన్నీ చుట్టుకుంటున్నారు. చుట్టేసి అక్కడ పక్కన పెడుతున్నారు చూడండి అంకుల్. అక్కడ ఆరెంజ్ కలర్ అక్కడంతా చు ఇదంతా వైర్ అంతా తీసేస్తున్నారు రోడ్డు మీద నీట్గా. అది చూడండి ఎంత దారుణంగా వైర్లు. వీళ్ళ హార్డ్వేర్ వాళ్ళు అవన్నీ తీసుకెళ్ళిపోతున్నారు చూడండి. రూటర్ అదే చేతిలో ఉంది కదా వాళ్ళు ఇంకన్నీ సర్దుకుంటున్నారు వీళ్ళు. ఇవన్నీ అసలు ఎంత దారుణం.